ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, మాజీ రిటైర్డ్ ఎస్పీ గారైన షేక్షావలి గారికి, ఇతరత జేఎల్ మురళి కానీ ఇంకా చాలామంది ముఖ్య అతిథులు వచ్చినారు. వారందరూ కూడా ఈ ఐఎంఎం బాషా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి సేవా కార్యక్రమం చేసినందుకు మనమందరూ సత్కరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే వీళ్ళు చూసే ఇంకొకరు కూడా సేవ చేసేదానికి ముందుకు వస్తారు. ఇక్కడ ధనిక పేద భావం లేకుండా కరోనా సమయంలో దాదాపుగా ఇది ఈడ ఇండియాలోనే కాకుండా విదేశాల నుంచి కూడా ఫోన్లు వస్తే లండన్ నుంచి, సౌదీ నుంచి, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ మనుషులు కూడా తాపం చేయడం జరిగింది. ఒకటి ఏమైందంటే మానవత దృక్పథంతో ఇప్పుడుండే సమాజంలో ఒక చాటి చెప్పేదానికి మేమంతా అన్నదమ్ములు, అందరూ మత కళాలకి లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండేదానికి చూపించేదానికి ఇది ఇది కూడా అందరూ మనం సహకరించుకొని వీళ్ళందరికీ సేవాభావంగా సత్కరించుకుంటే రాబోయే కాలానికి ఇంకో జనరేషన్ కూడా మంచి చేస్తారు. ఇట్లా సేవాభావం చేయాల్సిన ఎంతైనా ముఖ్యమైన ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కదానికి కూడా పార్లమెంట్ సభ్యులు కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ చేయూతనిస్తున్నారు. మనం ఏదో చేస్తామని చెప్పినారు కాబట్టి చేస్తారని ఒక ఆశతో దీంతో కూడా మా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా కొన్ని విధాలుగా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజాప్రతినిధులు ముఖ్యం కావాలి. ఇప్పుడు మనం ఎన్ని చేసినా కూడా కాదు, వీళ్ళ సహకారం లేని ఏం చేయలేము. కాబట్టి వీళ్ళ రిపబ్లిక్ డేకి మాకు రాలేదని బాధపడితే ఎంపీ గారితో చెప్పిన మాత్రమే ఎమ్మెల్యే గారు వాళ్ళంతా కనుక్కొని ఇది పెట్టినారు. ఇది చేసిన దానికి వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులే మిన్న అనే లక్ష్యంతో ఐఎంఎం ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది అనంతపూర్ జిల్లా వ్యాప్తంగా కరోనా సమయంలో కావచ్చు, అనాథ శవాలని దానం చేసి వారికి సరైనటువంటి గౌరవాన్ని ఇచ్చి, పుట్టుక ఎంత మనకి ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యము, ఆ చావును కూడా అంతే గౌరవంగా సాగనంపాలనేటువంటి ఉద్దేశంతో ఐఎంఎం బాషా ఆధ్వర్యంలో వాళ్ళ మిత్రబృందం అంతా కలిసి అనేక పేద అదేవిధంగా ధనికులు కూడా కావచ్చు, అనాథ శవాలకి సంస్కరణలు జరిపేసి దాన సంస్కారాలు చేసి వారికి గౌరవాన్ని ఇచ్చి ఈ ప్రపంచంలో మానవత మానవత మానవత్వం ఇంకా మిగిలే ఉంది అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ సంఘ సేవా కార్యక్రమం చేపడుతున్నటువంటి వీరందరికీ కూడా సన్మానం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కర్మ ఈ సన్మాన కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం, వాళ్ళని గౌరవించుకోవడం అనేది నా బాధ్యతగా భావించి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం సమాజంలో ఎవరి పనులతోటి వాళ్ళు ముఖ్య బిజీగా ఉంటూ పక్క ఇంట్లో వాళ్ళు ఏం జరుగుతుందో తెలియకుండా, లేదా పక్కల వారికి ఎటువంటి సాయం ఇవ్వాలో అందించకుండా ఎవరికి వారుగా వెళ్ళేటువంటి ఈ సమయంలో కూడా ప్రత్యేకించి అనాథ శవాలు ఎక్కడ కనిపిస్తే వెంటనే పోలీసు వారు కావచ్చు, ఇలాంటి సమాజంలో ఎవరైనా సరే వీళ్ళకి మెసేజ్ పెడితే వెంటనే వారి యొక్క దాన సంస్కారాలు చేసి వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ విషయాన్ని తెలియజేసి గౌరవంగా వాళ్ళకు కూడా సాగనంపాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. ఈ సంస్థ ద్వారా అనేక మంది మనకి స్ఫూర్తినిచ్చేటువంటి కార్యక్రమం ద్వారా వీళ్ళు మిగతా ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కూడా ఈ విధంగా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ముందుకు వస్తున్నందుకోసం వాళ్ళ యొక్క సంస్థని అభినందిస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాల ద్వారా మనం అందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, భారతదేశం అంటే విభిన్న సంస్కృతులతోటి, విభిన్న భాషలతోటి, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ఆచారాలతోటి ఉన్నటువంటి ఈ యొక్క భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వంలాగా అందరూ కలిసిమెలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఒకరికొకరు తోడు నీడగా ఉండాలి, సాయం అందించుకోవాలి, చేయి చేయి కలుపుకోవాలి. మనం అందరూ కూడా సమాజంలో ఉన్నతమైనటువంటి మార్గాన్ని అనుసరించాలంటే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఇలాంటి సంస్థల్ని మనం అందరూ ప్రోత్సహించాలి. ఆ సంస్థలకు కావాల్సినటువంటి అవసరాలు ఏమైనా ఉంటే మనం కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఈ యొక్క సమాజంలో ఇంకా మానవత్వం బతికే ఉందనేటువంటి ఒక ఆలోచన తీసుకోవాల్సినటువంటి బాధ్యతని ఈ యొక్క ఈ సమావేశం ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సంస్థ వారందరికీ కూడా మరిన్ని అంటే మా నుంచి ఎంపీ వారు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా సరే ఈ సంస్థకి మేము అండదండలు అందిస్తూ భవిష్యత్తులో వీళ్ళు చేసే కార్యక్రమంలో మనం కూడా భాగస్వామ్యం కావాలనేటువంటి ఒక ఆలోచనని తీసుకొచ్చినటువంటి వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Function హాల్లో నిజంగా మేము ఈరోజు ప్రజలకు నీతి నిజాయితీగా చేసినటువంటి సేవలను గుర్తించి ఈరోజు మేము ఇక్కడ మన పార్లమెంట్ సభ్యులు అయినటువంటి గౌరవనీయులు శ్రీ అంబికా లక్ష్మణ గారు ఇక్కడ రావడం నిజంగా చాలా మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ప్రజాసేవ చేసేవారికి గుర్తించి ఆయన ప్రజలు ఇంకా వాళ్ళకి కష్ట నష్టాలను దూరం చేసే విధంగా సంఘాలకు ప్రోత్సహించింటే ప్రోత్స ప్రోత్సహిస్తున్నారు. నిజంగా అన్న, నిజంగా మీరు ఈరోజు మీ అమూల్యమైన ఈ సమయం కేటాయించి ఇంతమందికి మీరు అందరూ మీ చేతి మీదనే ఈరోజు ఇక్కడ వీళ్ళు షీల్డ్ పురస్కారం వారు తీసుకోవాలని చెప్పేసి గట్టిగా ఉన్నారు కాబట్టి మీ మనసుకు వాళ్ళకంతా ఎలా ఉన్నారంటే మీరు ఒక చిన్న బాలుడు ఉన్నట్లు ఉన్నారు. నా ఇక్కడ ఎట్లా ఉన్నా అంటే ఇక్కడ మీరు ఎక్కడో ఏమి మీ తల్లిదండ్రులు పుణ్యం చేశారో కానీ అనంతపురంలో మీరు పార్లమెంట్ గెలిచిన తర్వాత అందరి మన్ననలు పొందుతున్నారు. అందుకే ఇక్కడ మీరు చేసినందుకు మేము ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వేదిక అందరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
చాలా మహోన్నతమైనది, ఎవరు చేయని కార్యక్రమం. నేను ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే చేసేది ఇలాంటి కార్యక్రమాలు. వీళ్ళు ఈ కార్యకర్తలు పోలీసులకు మరో పేరుగా నిలిచినారు. నాకు ఈరోజు అనిపించింది, ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే అర్జెంట్ పోలీసులే ప్రత్యక్షమవుతారు. వీళ్ళు కూడా యూనిఫారం లేని పోలీసులు మాదిరి పనిచేసి ముందుకు నడుస్తున్నారంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మన ఎంపీ గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామన్నారు. తీసుకుపోయి వీళ్ళకి అవార్డ్స్ ప్రభుత్వం ద్వారా వీళ్ళు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని సేవ చేస్తున్నారు, డబ్బు ఖర్చు పెట్టుకున్నారు. మానవ సేవయే మాధవ సేవకి మరో పేరుగా నిలిచినటువంటి ఈ ఆర్గనైజేషన్కి నా యొక్క ధన్యవాదాలు. మేము నిరంతరం వీళ్ళకి సాయం చేస్తూనే ఉంటాము. ప్రభుత్వం ద్వారా కూడా ఎన్నో నిధులు తెప్పించడానికి ప్రయత్నం చేస్తాము. Thank you అనండి.